కొవ్వూరు నియోజకవర్గ మున్సిపల్ కార్యాలయం వెనకాల సచివాలయంలో rotary club of Rajamahendravaram icons వారి ఆధ్వర్యంలో కోల్ ఇండియా లిమిటెడ్ వారి సౌజన్యంతో ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి టూమెన్ కమిటీ సభ్యులు కంటమణి రామకృష్ణ రోటరీ క్లబ్ చైర్మన్ తీగల రాజా మాజీ మున్సిపల్ చైర్మన్ చిన్ని రోటరీ క్లబ్ ఎండి ఇమ్మణి వెంకట్ రోటరీ సెక్రటరీ ఆఫ్ రాజమహేంద్రవరం సురేష్ మరియు ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పురుషులతో పాటు మహిళలు కూడా నాలుగు రూపాయలు సంపాదించుకున్నటువంటి కార్యక్రమం కనుక ఉన్నట్లయితే పిల్లల్ని చదివించుకోవడానికి కానీ కుటుంబ పోషణ కానీ ఉపయోగపడుతున్న ఆలోచనతోటి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళు నిలబడి పనిచేసుకోవాలని, కాళ్ళ మీద నిలబడి చేయాలనే ఆలోచనతో గతంలో కూడా చేశారు. డ్వాక్రా సంఘాలతో పాటు ఇవాళ కుట్టు మిషన్లు చాలామంది ఏంటంటే లోన్లు పెట్టుకుని లేకపోతే చిన్న చిన్నగా ఏదో చేసుకుని కుట్టు మిషన్ల ద్వారా చాలామంది మహిళలు ఇంటి దగ్గర వాళ్ళు పనులు చేసుకుంటూ ఈ మిషన్ ద్వారా కూడా కొంత ఆదాయం సంపాదించుకుని పిల్లల్ని పోషించుకోవడం కోసం, చదివించుకోవడం కోసం, ఇంటి మెయింటెనెన్స్ కోసం ఎంతో ఉపయోగపడుతున్న పరిస్థితి ఉండేది. అందులో భాగంగానే ప్రతి మహిళ కూడా ఖాళీగా లేకోకుండా భర్తకి సపోర్టుగా తోడుగా ఉంటూ ఒక నాలుగు రూపాయలు సంపాదించుకున్నట్లయితే కుటుంబ పోషణకి ఈజీ అవుతుందని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ గడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తక్కువ వడ్డీకి కూడా ఇంట్రెస్ట్ ఇచ్చి కూడా ఇట్లా ప్రోత్సహించాలి మహిళలు అని చెప్పి అందులో భాగంగా చేశారు. అందులో భాగంగానే ఇవాళ కోల్ ఇండియా లిమిటెడ్ వారి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ తోటి మన రాజమహేంద్రలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారి యొక్క సహకారంతో ఇక్కడ మనం కుట్టు మిషన్లు ఈ రోజుని ఇది ఫోర్ హండ్రెడ్ స్పీడ్ ఉన్నటువంటి కుట్టు మిషన్లు అని చెప్పారు. నేనే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే జనరల్గా అయితే కనుక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కంటే ఎక్కువ స్పీడ్ ఉండదు మనం వాడేస్తున్నటువంటి మిషన్లు అని చెప్పి అని చెప్పారు. కాబట్టి ఫోర్ హండ్రెడ్ మిషన్స్ అంటే ఇవాళ హెవీ మీరు బట్టలు, ఎందుకంటే పెద్ద పెద్ద టైలర్స్ దగ్గర మాత్రమే ఇవి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బట్టలు ఎక్కువ కుట్టాలి కాబట్టి వాళ్ళకి అటువంటి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర, పెద్దవాళ్ళ దగ్గరే ఈ మిషనరీ ఉంటుంది. అటువంటి మిషనరీని ఇవాళ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలకు కూడా ఇవ్వాలనే ఆలోచనతోటి మనం సంబంధిత అధికారులు, ఇటు రోటరీ క్లబ్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఇటు కోల్ ఇండియా లిమిటెడ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్ ఇచ్చేటువంటి మిగతా రెడ్డి గారు కానీ, శివశంకర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, వీళ్ళందరి సహకారంతో మనం రిక్వెస్ట్ చేసినప్పుడు మన నియోజకవర్గానికి కావాలని చెప్పి అడిగినప్పుడు వీరంతా కూడా మంచి హృదయంతో మేము సహకరిస్తాం మీకు అని చెప్పని ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం.